జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేసేందుకు కాంగ్రెస్ టికెట్ ఆశించిన మాజీ క్రికెటర్ అజారుద్దీన్ పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీకి అజార్ పేరును ప్రతిపాదించినా ఆయనకు తిప్పలు తప్పడం లేదు. ఎమ్మెల్సీల నియామకంపై సుప్రీంకోర్టులో కేసు పెండింగ్లో ఉండడంతో మాజీ క్రికెటర్ పరిస్థితి రన్అట్ కోసం థర్డ్ అంపైర్ డెసిషన్ కోసం వేచి చూస్తున్నట్లుగా మారిపోయింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో టికెట్ కేటాయించే విషయంలో సీఎం రేవంత్ వ్యూహాత్మకంగా వ్యవహరించి అజారుద్దీన్ను పోటీ నుంచి తప్పించారన్న వాదన వినబడుతోంది. దీంతో ఇప్పుడు అజార్ పరిస్థితి త్రిశంకు స్వర్గంలా మారిందన్న విమర్శలు వినవస్తున్నాయి.
కాంగ్రెస్ రాజకీయం చాలా గమ్మత్తుగా ఉంటుంది. పదవులు ఆశించే ఆశావహులను చివరి క్షణం వరకు సస్పెన్స్లో ఉంచి ఆఖరి నిమిషంలో అనూహ్యమైన పేర్లను తెరపైకి తేవడం కాంగ్రెస్ పార్టీలో ఆనవాయితీగా వస్తుంది. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో పోటీ చేసే అభ్యర్థిని ఖరారు చేసే విషయంలోనూ చాలా గోప్యతను పాటిస్తున్నారు. ఎవరికి వారు తామే పోటీలో ఉన్నామని భావిస్తున్నా హైకమాండ్ మనసులో ఎవరున్నారో ఎవరికీ అంతుబట్టడం లేదు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ముస్లిం మైనారిటీ ఓటు బ్యాంకు ఎక్కువగా ఉండటం వల్ల ఇక్కడి నుంచి మాజీ క్రికెటర్ అజారుద్దీన్ పోటీ చేయడం ఖాయమని స్థానిక కాంగ్రెస్ నాయకులు భావించారు. హైకమాండ్లో తనకున్న పరపతిని ఉపయోగించి అజారు కూడా జూబ్లీహిల్స్ టికెట్ కోసం శతవిధాలుగా ప్రయత్నించారు. కానీ ఇక్కడే సీఎం రేవంత్ చిన్న ట్విస్ట్ ఇచ్చారు. గవర్నర్ కోటాలో ఖాళీ అయిన ఎమ్మెల్సీ సీటుకు అజారుద్దీన్ పేరును ఖరారు చేస్తూ సీఎం సూచన మేరకు పీసీసీ తరపున గవర్నర్కు జాబితాను పంపారు. దీంతో అజారుద్దీన్ జూబ్లీహిల్స్ టికెట్టుపై ఆశలు వదులుకోవాల్సి వచ్చింది. అజారుద్దీన్ ఒకవేళ ఎమ్మెల్సీగా ఎన్నికైతే ఆయనకు రేవంత్ కేబినెట్లో స్థానం దక్కే అవకాశముందన్న వార్తలు వస్తున్నాయి. ఈ రకంగా అజారుద్దీన్కు పెద్ద ఆఫర్ ఇచ్చి జూబ్లీహిల్స్లో తాను కోరుకున్న అభ్యర్థిని బరిలోకి దింపాలని రేవంత్ స్కెచ్ వేశారట. జూబ్లీహిల్స్ పోటీ నుంచి అజారుద్దీన్ తప్పుకొని ఎమ్మెల్సీ సీటు తీసుకున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఆయనను బకరా చేసిందని ప్రతిపక్ష నేతలు విమర్శిస్తున్నాయి. అజార్ను త్రిశంకు స్వర్గంలో ఉంచి జూబ్లీహిల్స్ సీటును రేవంత్ గద్దలా తన్నుకుపోయారన్నది బీఆర్ఎస్ నేతల వాదన. నిజానికి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీల ఎంపిక వ్యవహారం సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంటే అజారుద్దీన్కు సీటును కేటాయించి ఎమ్మెల్సీ అయిపోయారంటూ కాంగ్రెస్ బిల్డప్ ఇవ్వడం విడ్డూరంగా ఉందని మాజీ మంత్రి కేటీఆర్ మండిపడ్డారు. అజారుద్దీన్ క్రికెట్ బ్యాటింగ్లో కట్టుకొడితే ఆయనకు ఎమ్మెల్సీ విషయంలో రేవంత్ కట్టుకొట్టారని కేటీఆర్ సెటైర్ వేశారు. ప్రతిపక్ష నేతల విమర్శలను పక్కన పెడితే నిజానికి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ స్థానాన్ని భర్తీ చేయడం వెంటనే సాధ్యం కాదు. సుప్రీంకోర్టు ఇచ్చే తుది తీర్పునకు కట్టుబడే ఈ పదవిని భర్తీ చేయడం జరుగుతుంది.
సుప్రీంకోర్టు తుది తీర్పులో ఎలాంటి మెలికలు పెడుతోందోనని న్యాయ నిపుణులు అనుమానిస్తున్నారు. ఇన్ని రకాల ట్విస్టుల మధ్య అజారుద్దీన్కు ఎమ్మెల్సీ సీటు కేటాయించి అటు హైకమాండ్ వద్ద ఇటు ముస్లిం ఓటర్ల మధ్య రేవంత్ రెడ్డి మార్కులు కొట్టేశారని కాంగ్రెస్ నేతలు మురిసిపోతున్నారు. ముస్లిం ఓటర్లు అజార్కు పదవినిచ్చారనే ఒకే కారణంతో కాంగ్రెస్కు జై కొడతారో లేదో కానీ ఈ మొత్తం ఎపిసోడ్లో బకరా అయిపోయింది మాత్రం అజారుద్దీనే అనే విమర్శలు వస్తున్నాయి. నిజానికి అజారుద్దీన్ పోటీ చేస్తే జూబ్లీహిల్స్లో గట్టి పోటీ ఉండేదని, ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థిపై విజయావకాశం ఆధారపడి ఉందని స్థానిక నేతలు జోస్యం చెబుతున్నారు. మరి రేవంత్ కోరుకున్న కాంగ్రెస్ అభ్యర్థి అనుకున్న విజయాన్ని సాధించి పెడతారా, లేక ఎన్నికల ఫలితాల తర్వాత అజారుద్దీనే బెటర్ అన్న భావం కాంగ్రెస్కు కలుగుతుందా అనే విషయాన్ని వేచి చూడాలి.